Welcome to Gani internet అండి. ఈరోజు మనం శాండ్ బుక్ బుక్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనం ఆన్లైన్లో శాండ్ బుక్ చేస్తే మనకి తెలంగాణలో ఎక్కడున్నా వస్తుంది. ఆ శాండ్ బుకింగ్కి ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసుకోండి, మన ఇసుక వాహనం అని టైప్ చేయండి. తెలంగాణ వరకు ఉంటుంది సార్ ఇది. మన ఇసుక వాహనం ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బుక్ శాండ్ అని ఉందిగా, ఇక్కడ ఆప్షన్, ఈ ఆప్షన్ క్లిక్ చేయాలండి. ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది, మన ఇసుక వాహనం అనేసి. మనం ఇందులో బుక్ చేసుకుంటే వన్ వీక్ లోపు ఎప్పుడైనా శాండ్ రావచ్చు. మనం బయటికి వెళ్ళి కస్టమర్ దగ్గర చేసుకోకుండా ఇందులో చేసుకోవాలి. First registration, if you are a new customer please registration here అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనం మొబైల్ నెంబర్ కొట్టాలి. ఫస్ట్ కస్టమర్ మొబైల్ నెంబర్ కొట్టాలి. అంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి అలా ఉంటుంది. నేను ఇతను ఎంచుకున్నాడు అనుకుంటా, అందుకనే అలా వచ్చింది. అలా double nine double six three zero seven already registration అయిన వాళ్ళు ఫర్గట్ కొట్టేసేయండి. ఫర్గట్ కొట్టేసిన తర్వాత ఇప్పుడు ఓటీపీ వెళ్ళింది, కస్టమర్కి ఓటీపీ వెళ్ళింది. ఓటీపీ వెళ్ళిన తర్వాత కస్టమర్ కాల్ చేస్తున్నాం. ఓకే, ఓటీపీ సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పిన్ నెంబర్ మనం మనకు నచ్చిన పిన్ నెంబర్ పెట్టుకోవచ్చు. రిజిస్ట్రేషన్ కొట్టేసేయండి. రిజిస్ట్రేషన్ కొట్టేసిన తర్వాత ఓకే అయిపోతుంది, మనకు అప్డేట్ అయిపోయింది. అది క్లిక్ చేసుకొని కస్టమర్ నెంబర్ మళ్ళీ ఎంటర్ చేసి, పిన్ నెంబర్ మళ్ళీ ఎంటర్ చేసి, ఓకే పిన్ నెంబర్ మళ్ళీ చేసి క్యాప్చర్ కొట్టేయాలండి. క్యాప్చర్ ఎంటర్ చేసి login కొట్టేసుకోండి. login అయిపోయింది. ఇంతకుముందు మనం కస్టమర్కి ఎక్కడెక్కడ బుక్ చేసుకున్నాను అనేది డెలివరీ బుకింగ్ చూసుకోవాలి. ఓకే, ఇలా వస్తుంది. మనం బుక్ శాండ్ అండ్ న్యూ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని అతని నెంబర్ టైప్ చేయాలి. అతని నెంబర్, ఓకే కస్టమర్ డీటెయిల్స్ వచ్చినాయిగా, ఇక్కడ ఆల్టర్నేట్ నెంబర్ కొట్టాలి. నెక్స్ట్ కస్టమర్ నేమ్ కొట్టాలి. కస్టమర్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మెయిల్ ఐడి అవసరం లేదు, అడ్రస్ ఖచ్చితంగా కొట్టాలండి.
ఓకే, అడ్రస్ టైప్ చేసిన తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి, మండలం సెలెక్ట్ చేసుకోవాలి, విలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, పిన్ కోడ్ కంపల్సరీ కొట్టాలండి, pin code. Next tractor Pulimamidi అంటే మనకు రీచ్ పాయింట్లో ఇవి ఉన్నాయి, పాలెం పులిమామిడి ఉంది మా side. Next house holder quantity వచ్చేసి one tractor, tractor three thousand seven hundred పడుతుంది, సెవెన్ ఫార్టీ ఫోర్ పడుతుంది. డెలివరీ డేట్ అనేది మనం నార్మల్గా ఇచ్చుకోవాలి, డెలివరీ డేట్తో సంబంధం ఉండదు. ఓకే, డీటెయిల్స్ అన్నీ ఒకసారి మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకోవాలి. Mukundapuram, okay okay right. Book sand అని కొట్టేసేయాలి. కొట్టేసిన తర్వాత పేమెంట్ పేమెంట్ దాని దగ్గరికి వెళ్ళిపోతుంది. ప్లీజ్ do not refresh అంటుంది. ఓకే, ఇక్కడ టిక్ మార్క్ చేసుకోవాలి. మనం యూపీఐ నుంచి కొట్టేస్తాను నేను. వచ్చేసాక ఇది కాపీ చేసుకోవాలి మనం. మనం కాపీ చేసుకొని ఇక్కడ పేమెంట్ స్టేటస్ ఉందిగా, పేమెంట్ స్టేటస్కి వెళ్ళాలి. బుకింగ్ ఐడి ఉన్నదిగా ఇక్కడ పేజ్ చేసుకోవాలి. ఇందాకడిది గెట్ స్టేటస్ కొట్టినాం అనుకో, మన పేమెంట్ ఫెయిల్డ్ అయితే ఫెయిల్డ్ ఉంటుంది, సక్సెస్ఫుల్ అయితే సక్సెస్ఫుల్ వచ్చేసింది. Thank you, thanks for the watching అండి. ఇది ఇసుక బుక్ చేసుకోవడం ఈజీ ప్రాసెస్. సబ్స్క్రైబ్ చేసుకోండి.